చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమాల మండలం కందూరు గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త షేక్ మునీర్పై టిడిపి నాయకులు మూకుమ్మడిగా తనపై గురువారం దాడి చేశారని మునీర్ తెలిపారు. వివరాల్లోకి వెళ్తే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ బ్యానర్లను కుందూరు పట్టణంలో ఏర్పాటు చేయడంతో వచ్చిన వివాదంతో జనసేన టీడీపీ కార్యకర్తలు నాయకులు మధ్య ఘర్షణ ఏర్పడి మునీరు ఏర్పాటు చేసిన బ్యానర్లను తొలగించకపోతే పట్టణంలో తిరగనివ్వమని మునీర్ను టీడీపీ నాయకులు హెచ్చరించారని తెలిసింది. బ్యానర్లు తొలగించకపోవడంతో పెద్ద ఎత్తున వచ్చి టీడీపీ నాయకులు జనసేన కార్యకర్త అయిన మునీర్పై దాడి చేశారని మునీర్ తెలిపారు. గాయపడిన మునీర్ పీలేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. దీనిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలని మునీర్ కోరారు.
ఉండకూడదు, అక్కడ ఏదైనా కానీ కార్యకర్తలు ఎక్కడ సహాయం కూడా చేయకూడదు, జనసేన అన్న మాట కూడా వినిపించకూడదు అని చెప్పడం ఒకటి. ఏమంటే వచ్చిన మా అమ్మ నన్ను అడ్డబెట్టేదానికి నా కొడుకుని కొడతారే అని చెప్పి లోపల తోసి గడి వేస్తే కూడా మా అమ్మ మీద దాడి చేసి మా అమ్మనకు రెండు పళ్ళు డ్యామేజ్ చేసి ఆ అమ్మను కూడా ఒక ఆడది అని లేకుండా కూడా ఆడదాని మీద కూడా మీరు చేయెత్తినారంటే ఇట్లా నాయకులు మాకు అవసరం లేదు సార్. వీళ్ళు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తామని వీళ్ళ ఒకటే ఏమా చంపుకొని ఏదైనా తప్పు చేస్తే ఒక కార్యకర్త దాన్ని కూటమిలో సర్దిద్దుకొని పోవాలి కానీ చంపకుండా పోయేదానికి వీళ్ళకి అధికారం ఎవరిచ్చినారు సార్? ఇదేనా సార్ మనకు సమాజంలో? 25 ఏళ్ళ నుంచి మండలాధ్యక్షుడు అంట ఇదే మెసేజ్ ఇచ్చేది. రేపటికి వీళ్ళకు వైఎస్ఆర్ వాళ్ళకి ఈక్వల్గా ఉంటారు సార్ ఇద్దరు. వాళ్ళే బెస్ట్ అనిపిస్తుంది సార్ ఇప్పుడు ప్రభుత్వంలో. నాకు 100% తెలుస్తుంది ఏమంటే వాళ్ళు ఎక్కడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. వీళ్ళు వచ్చినప్పటి నుంచి నా దగ్గర ఇప్పటికి రెండోసారి నా మీద దాడి చేయడము. వాళ్ళు నన్ను 5 ఏళ్ళగా ఎక్కడ కానీ నా నోరు కూడా తెల్ల, నేను ఎక్కడ కేక్ కటింగ్ చేసుకుంటే కూడా వాళ్ళు చేసుకో బెదర్ అది నీ ఇది నాకు చెప్పిన చాలామంది చెప్తారు. వీళ్ళు కేక్ కటింగ్ రోజు మా బ్యానర్లో చింపి మా మీద దాడి చేసి ఎక్కడికి పోతున్నాం సార్? మన కూటమిలో ఉండామా లేకుంటే ఏమన్నా సపరేట్గా ఉండామా సార్? Sir Chittoor district Somala మండలము కందూరు గ్రామము. నేను 2014 నుంచి జనసేన పార్టీ కోసం కష్టపడుతున్నాను. నేను సార్ మన birthday Pawan Kalyan sir birthday రోజు మేము బ్యానర్లు వేసుకుంటే ఆ రోజు టీడీపీ వాళ్ళు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మీరు బ్యానర్లు వేయకూడదని చెప్పి నాకే ఫోన్ చేసి చెప్పినారు. దాని తర్వాత మేము ఎట్లయినా కానీ మా గురువు గారి కోసం ఎట్లయినా మేము చేయగలుగుతాము, బర్త్డే ఫంక్షనే కదా, అది ప్రైవేట్ కదా అని చెప్పి దాన్ని చేస్తే ఆ రోజు నైట్ వచ్చి ఆ బ్యానర్లో ఉండే వాళ్ళకు భయభ్రాంతులు, నీకు ఫోటో వేసుకునే వల్ల నీకు చాలా ఇబ్బందులు పడతావు అని చెప్పి బ్యానర్లో ఉండే వాళ్ళు కూడా పెయింట్లు రంగులు కొట్టించి నైట్ నైట్ బ్యానర్లు చింపి, ఇంకా నువ్వు తిరగతావా, మేము చెప్తే కూడా నువ్వు లెక్క చేయకుండా మళ్ళీ బ్యానర్లు కట్టినావు కదా, కందూరులో నువ్వు తిరుగుతావా, నీ సంగతి ఏదో ఓ రోజు చూస్తాము అని వాళ్ళు మనసులో పెట్టుకొని నిన్న నైటు నేను టీ స్టాల్ కాడ టీ తాగుతూ ఉంటే వాళ్ళు బర్త్డే విషయం చేసుకొని వస్తుండగా నేను కనిపించే వరకు మూకుమ్మడిగా ఒకేసారి వచ్చి 150 నుంచి 200 మంది నా మీద పడి, ఇంకా నీకు ఎవరు దిక్కుంటావా అని చెప్పుకో, నీకు పవన్ కళ్యాణ్ కాదు కదా ఎవరికైనా చెప్పుకో, నీ సంగతి ఇంకా నువ్వు ఊర్లో ఉండకూడదు, నేను ఇక్కడ ఉండనేమో అని చెప్పి రాత్రి నాకు ప్రాణాపాయ సైతి చేసి అక్కడి నుంచి ఎట్లా ఒకటి మన జనసేన కార్యకర్తలు నన్ను పిలుచుకొని వచ్చి గవర్నమెంట్ పీలేరు హాస్పిటల్లో చేర్చినారు సార్.